హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఒంటిమిట్ట దగ్గర ఉన్న కొడమలూరు బ్యాక్ వాటర్ దగ్గరికి వచ్చేసాం. అండ్ మా ప్లాన్ ఏంటంటే ఇక్కడ చికెన్ పరోటా చేసుకొని బోట్లో తినాలని ఆశ అనమాట. అందుకే మేము చేసుకొని దానికి సరిపోయే అన్ని ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాం. అండ్ ఇక్కడ మేము 3 రాయిలు పెట్టి పొయ్యి పెట్టి అన్నీ రెడీ చేస్తుంటే వీళ్ళిద్దరిని బాండ్లు కడగమని చెప్తే వీళ్ళు బాండ్లు కడుగుతున్నారు అనమాట. చూడండి ఎంత బాగా కడుగుతున్నారు, ముచ్చట్లు పెట్టుకొని కడుగుతున్నారు. వీళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటారు కడుగుతున్నారు అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ మేము పొయ్యి పెట్టి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఇదిగోండి ఆయిల్ వేసి కొంచెంసేపు వేడేయాలని చెప్పేసి ఇలా పెట్టాము. అంటే ఇంకా ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ వేసాము. ఆనియన్స్ వేసి కలబెడుతున్నాం అనమాట. అండ్ ఆనియన్స్ వేసి కలబెడుతున్నాం. చూడండి ఎంత బాగా కలబెడుతున్నారు వీళ్ళు. అండ్ ఇప్పుడు వచ్చేసి టమోటాలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు టమోటాలు అయితే వేస్తున్నారు, కట్ చేస్తున్నారు అమ్మాయి, ఇప్పుడు వేస్తున్నారు, కలబెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కలబెడుతున్నారు. అండ్ ఇప్పుడు వీళ్ళిద్దరు అయితే పోటీకి పోటీకి కలబెడుతున్నారు అనమాట. అండ్ ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. అండ్ చికెన్ చూడండి ఎంత బాగా కట్ చేసుకొని పెట్టుకున్నాము. వీళ్ళైతే కలబెడుతున్నారు అనమాట. అండ్ కొంచెం ఉడకాలని పక్కకు వచ్చినాం అనమాట. వీళ్ళిద్దరు మాకు తెలియకుండా వెళ్ళి కలబెడుతున్నారని చెప్పేసి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు. అండ్ అది అవ్వకముందే ప్లేట్లో వేసుకొని మెక్కుతున్నారనమాట. మా కోసం ఒక్కటి కూడా మెట్టకుండా సైలెంట్గా పక్కకు వచ్చి మెక్కుతున్నారనమాట. ఈ పిల్ల అయితే చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ దాని చేతులు కూడా నాకుంటుంది, ఒకటి కూడా దొరక. అండ్ ఇక్కడ ఫైనల్లీ బోటు దగ్గరికి వచ్చేసి చికెన్ పరోటా అన్నీ రెడీగా పెట్టుకున్నాం. మేము ఇక్కడ వీడియో తీసుకుంటాం అంటే వీళ్ళు అప్పుడే స్టార్ట్ చేసేసారు చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి తినే లోపల వీళ్ళు అప్పుడే తినేసి మాకు రమ్మని రమ్మని అని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా మెక్కుతున్నారు. ఈ పిల్ల అయితే పరోటా తింటూనే ఉంది, నోటి నిండా కుక్కేసుకునింది అనమాట. అండ్ ఈ పిల్ల అయితే చికెన్ ముక్కలు ఒకటి కూడా మిగిలించి కూడా తినేస్తుంది. ఈ పిల్ల కూల్ డ్రింక్ అయితే తాగి చాలా బాగుందని చెప్తుంది. మా అంతా అయిపోయింది. మేము ఇక్కడ ప్యాక్ చేసుకుంటా అంటే వీళ్ళందరూ కొంచెంసేపు ఆడుకుందామని చెప్పేసి పక్కకు వచ్చారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆడుకుంటున్నారు అని ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇక్కడ మేము బైక్లో వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకుంటా ఉంటే వీళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారు. వీళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చొని అమ్మలక్క ముచ్చట్లు చెప్పుకుంటున్నారు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం.